ఇలా గోపన్నది ఏమి లేదు, అది మీరిద్దరు వచ్చినాకనే ఇస్తానన్నాడు. అందు గురించి ఆయన మీదికి పోయి లొల్లి పెట్టిండు. 3-4 రోజుల నుంచి ఇంటి మీదకి పోతుండు. నువ్వు గొడవ గొడవ చేస్తే నువ్వు గొడవ గొడవ చేయకు పో అని నెట్టిండు. అంతేగాని ఆయనను కొట్టలేదు, ఏమి చేయలేదు. అన్యాయంగా ఆయనను అది చేస్తుండ్రు. మాకు సపోర్ట్ మాట్లాడినందుకు ఆయనను బదనాం చేస్తుండ్రు.
2019 సంవత్సరంలో బైరి వెంకన్న, బైరి అనంతస్వామి, వాళ్ళ అల్లుడు సందీపు, వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లలందరూ వచ్చి మాకు మా వ్యవసాయ భూములు ఉన్నాయి, మా ఇంట్లో ఉన్నాయి, మా అత్తమామల పేర్లు ఉన్నాయి, అవి పంపకం చేయించాలి అని నా దగ్గరికి వచ్చిండ్రు. నా దగ్గరికి వచ్చిన సందర్భంగా మీ డెత్ సర్టిఫికేట్ వాళ్ళందరికీ తీసుకొని రాపోండ్రి, వచ్చిన తర్వాత చేపియచ్చు, చేపిస్తా అని చెప్పిన. ఆ సందర్భంగా అయిన వాళ్ళు 2019లో వస్తే, అంతకుముందు 2018లో కూడా వాళ్ళు కాగితాలు తయారు చేసుకొని పోతే వాళ్ళకి కాలేదు, కాకుంటే నా దగ్గరికి వచ్చిండ్రు. అయితే 2019లో వీళ్ళకి మూడు ఇండ్లు ఉన్నాయి. టెంపుల్ లోపల శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని ఊళ్ళో ఉన్నది ఒకటి పాత దేవాలయం. అందులో ఇప్పుడు ఒక దాంట్లో అనంతస్వామి ఒక ఇంట్లో ఉంటాడు, ఒక ఇంట్లోనేమో వెంకన్న ఉంటాడు అందులో. మళ్ళీ దీని గుడి వెనుక కూడా 4-94 అని ఇల్లు అక్కడ ఒకటి ఉంటుంది. అక్కడ ఒకటి బిల్డింగ్ ఉన్నది, గూనిల్లు ఉన్నది, అది ఉన్నది. ఈ మూడు చేయాలని పెట్టారు, వ్యవసాయ భూమి చేయాలని చెప్పారు. అయితే మా ఇల్లు పూర్తిగా పురాతనమైన కూలతట్టు ఉన్నదని ఇల్లు అయితే చేయించుర్రు అన్న అని చెప్పారు. ఒకటి ఇల్లు అమ్ముకుంటాం, వెనక దిక్కు అమ్ముకుంటాం, పాత ఇల్లు అడుగు కట్టుకుంటాం అని అన్నారు. ఆ సందర్భంగా వీళ్ళు సర్టిఫికెట్లు తెచ్చినాక వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేయించడం ఎవరి దానికి చేయించడం, పాత ఇల్లు ఎవరి దానికి, వాళ్ళు ఎట్లెట్లు ఉన్నారో 470 వాళ్ళకు, 4-74 వాళ్ళకు, 4-70 వాళ్ళకు. ఈ 4-94 ఏమో అది కొంచెం పంపటం కుదరలే. అందులో బిల్డింగ్ ఉన్నది, రేకులు ఉన్నాయి, ఇది ఉన్నాయి కాబట్టి మరి మీరు ఎవరన్నా చేసుకుంటా అంటే మేము సాధారణ అమ్ముకుంటాం. మరి అమ్ముకున్నాకనే చేసుకుంటే ఇప్పుడు చేసుకుంటాం అంటే మరి ఎవరి పేరు చేసుకుంటాం, అన్న పేరు చేయి, మేము తర్వాత మార్చుకుంటాం అని అన్నారు. అదొకటి అలా అన్న పేరు చేస్తున్నాం. ఈ రెండిండ్లు ఎవరి వాళ్ళకి చేసేసిన అయిపోయింది. ఈ అప్పటి నుంచి వాళ్ళు నా దగ్గరికి రాలేదు, అయిపోయిన వాళ్ళే. వ్యవసాయ భూమి కూడా చేయించమన్నారు. వ్యవసాయ భూమి ప్రొసీడింగ్ కాపీ ఇచ్చిన, ఎవరి ఇష్టాలు వాళ్ళకి వచ్చినాయి. అది కూడా కొంచెం కిసెస్ జరిగింది. అనంతస్వామి అంటే ఆయనకు 5 గుంటలన్నరను, 6 గుంటలన్నరను భూమి ఈ ఒడ్డరిండ్ల ఖాళీ రాలేదని నా దగ్గరకు ఒకసారి చెప్పిండు. నీకెందుకు రాలే, అందరికీ అయినప్పుడు నీకు కూడా అవుతుంది, తప్పనిసరి అవుతుంది, దరఖాస్తు ఇయ్య అవుతుంది అని చెప్పిన. అది వాళ్ళు అటే పోయిండ్రు. నాకు మళ్ళా 2 సంవత్సరాల తర్వాత నా దగ్గరికి ఇవాళ మొన్న ఈ నేటికి వచ్చిండ్రు. ఎవరు వచ్చిండ్రు? సందీప్ అని. సందీపు ఈ వెంకన్న అల్లుడు. ఆయనే రామాయణం సందీప్, తండ్రి పేరు శ్రీధర స్వామి. వాళ్ళది ఊరు ఎక్కడంటే ఖమ్మం డిస్టిక్ గార్ల ఆయనది సొంతూరు. ఆయన అక్కడ కూడా వాళ్ళ గుడి ఉన్నది. ఆడ పురోహితం చేస్తాడు, ఇక్కడ చేస్తాడు, అటు తిరుగుతాడు, ఇటు తిరుగుతాడు. అప్పటికి వీళ్ళు మా అల్లుడు ఊరికే అటు ఇటు తిరుగుతుండు, మమ్మల్ని పట్టించుకుంటలేడు. అనేక సార్లు వీళ్ళు కూడా నాకు చెప్పారు, నాకు ఆ విషయం తెలియదు. అయితే వీళ్ళు చూస్తూ వస్తుంటే ఈ రిజిస్ట్రేషన్ ఇది చేయాలి అని వచ్చినప్పుడు ఈయన విషయం, ఈయన యొక్క క్యారెక్టర్ ఏందో మనకు తెలిసింది. ఏమైనా తిరుగుడు తప్ప ఏం లేదు. ఏమన్నా ఏడ పూజలు అంటే ఆడ పూజలు పోడు, నెలల కొద్ది పోడు, ఒకసారి శ్రీలంక పోయిండు, ఒకసారి హైదరాబాద్ పోయిండు, ఇంకెటో పోయిండు, వారాల కొద్ది పోయిండు. వీళ్ళు వచ్చి ఎడుతురు రాకుంటే ఫోన్ చేస్తే కూడా మాకు ఫోన్లు ఎత్తుతారు, పిల్లలు మంచిగా లేరంటే కూడా ఎత్తుతారని ఇట్లా వచ్చిండ్రు. సరే, అది నాకు అదంతా వేరు. కానీ ఈ మధ్య నిన్న మొన్న 5 రోజుల కింద మాత్రం నాకు ఈ రిజిస్టర్ కాగితాలు ఏదైతే వాళ్ళిద్దరు రిజిస్టర్ చేసిన కాగితాలు నా దగ్గర పెట్టుకున్నారు. ఇద్దరు అన్నదమ్ములు తీసుకొచ్చి నా దగ్గర పెట్టారు. ఆ కాగితాలు ఇవన్నీ ఈ సందీపు, ఈ ఎంకన్న, ఎంకన్న భార్య, ఎంకన్న అత్త వీళ్ళు వచ్చారు. వచ్చిన వాళ్ళే నేను శ్రీనివాస్ పంతుల్ని, మన అనంతస్వామిని పిలిపించి ఇస్తా, నాకు ఆ కాగితాలతో నాకు సంబంధం లేదని నేను చెప్పిన. ఇట్లా రోజు ఇదే వచ్చి నన్ను గంటల తరబడి నాకు ఇక్కడ క్లయింట్లు ఉంటారు, ఎవరు ఉన్నా కానీ ఇష్టం వచ్చినట్టు నాకు ఇవి ఇప్పిత్తలేవు, అవి ఇప్పిత్తలేవు అని మొన్న ఉన్నాడు. లాస్ట్కి ఏమన్నాడంటే, నువ్వు కాగితాలు కుదవబెట్టుకున్నావా, నువ్వు బాగా దింపుతున్నావు, నీ సంగతి ఏంది, నువ్వు రెడ్డి సంఘాలో చెప్తా, నేను పోలీస్ స్టేషన్లో చెప్తా, మా వకీల్తో నోటీస్ ఇస్తాను అన్నాడు. సరే మంచిదా, నువ్వు ఇప్పించిన కర్రా, నువ్వు ఊరికే ఎందుకు నా దగ్గరికి ఎందుకు వస్తున్నా, నీకు సంబంధం ఏంది, నీతో నాకు పని ఏంది, నువ్వు బాగా తమాషా చేస్తున్నావు అని నేను అన్ని ఇలా కొట్టిన. ఇప్పుడు నాకు రాత్రి 11 గంటల రాత్రి వచ్చి నువ్వు మాట్లాడితే ఏందనుకుంటున్నావు? రేపు రాపో, నేను చెప్తున్నా కానీ పొద్దున ఫోన్ చేస్తా, మీ అనంతస్వామి చేసి రమ్మని ఇచ్చేస్తాను అంటున్నా కూడా నువ్వేమో మాట్లాడుతున్నావు, లేని పని మాటలు మాట్లాడుతున్నావు అన్న వాళ్ళే ఇక పోయిండు. నీ కోపానికి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయిండు, పొద్దుకి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి మళ్ళా తెల్లారి 5 గంటలకు వచ్చి ఇంటి ముంగట ఉన్నాడు. 5 గంటలకు వచ్చి ఉన్న వాళ్ళే ఆ మందరా ఉంటే ఆయనకి అత్తే గోపన్న మీలు అంటే నీ పొద్దుగాల అత్తే పిలితే వస్తాడా ఆయన, నువ్వేమున్నావు అని ఇంకా గంట అయినాక రా, ఏం తొందరగా ఎడిపోతాడు ఆయన. ఆయన చెప్పిండు, ఆయన వెళ్ళిపోయిండట. నాకు చెప్పిండు ఆయన విషయం గిట్లా జరిగిందని, నాకు ఆ విషయం తెలియదు. ఆయన పోయిండు. మళ్ళా తర్వాత నేను బయటకు వచ్చిన తర్వాత వచ్చిండు. ఈ పొద్దున్నే వచ్చినేమనంటే నాకు ఆదాలు ఇప్పుడు అర్జెంట్ అవసరం ఉన్నాయి, ఇచ్చినోని కావాలి, ఇవ్వకుండా మంచిగా ఉండదు, ఈ విధంగా మాట్లాడతాను. తెల్లారంగానే మాట్లాడితే ఏం మాటలు మాట్లాడుతున్నావు నువ్వు, ఒక పంతులువేనా, అయ్యవారమేనా, నువ్వు ఏ పద్ధతే నా మాట్లాడే పద్ధతి ఇదేనా నాకు కూడా నువ్వు ఏమనుకుంటున్నావు నేను రెడ్డి సంఘాలు చెప్తా, పోలీస్ స్టేషన్ మా వకీలు తీసుకొని రమ్మన్నాడు ఈ కాగితాలు. ఇప్పుడు కాగితాలు నువ్వులే నాకు కాగితాలు అడగటానికి, నువ్వు ఓలు నాకు అడగటానికి? నా ఈ కాగితాలు నీ పేరు ఉందా నీ కాగితాలా చెప్పు. అనంతస్వామిను వెంకన్నయ్య వాళ్ళిద్దరిని తీసుకొని రాపో, ఇత్తపో. ఇలా పడిగాపులో ఇట్లా లోపల పడ్డాడు. పడ్డం వల్ల నువ్వు నిన్న రాత్రికి ఇట్లా మాట్లాడినావు, ఇప్పుడు అట్లా మాట్లాడినావు, నా మీద కేసు పెడతానన్నావు, కుదువ పెట్టుకున్నా అన్నావు, మళ్ళా ఇప్పుడు కూడా అదే హరాస్మెంట్ మాట్లాడతావు. భార్య చెప్తున్నా, నువ్వు నిన్ననే పోయి అవి ఆ మాటలు వెనకకు తీసుకోమంటే నువ్వు వెనకకు తీసుకోకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావా? నువ్వు అవతలకి వెళ్ళి ఇక్కడ ఉండు, నాకు ఇంట్లో ఉండకు. నేను లేతే లేతేనే తెల్లారగా నువ్వు ఇదేనా నువ్వు చేసే పని? నువ్వు బయటికి వెళ్ళవా? నువ్వు ముందు బయటికి వెళ్ళవా అంటే వెళ్ళాడు. మీద పడి నాకు ఇచ్చినోని కావాలని నా మీదకి వచ్చి కాళ్ళ మీద పడదు. నా కాళ్ళ మీద ఇట్లా లేచి ఆడు బయటకు నుక్కపోయినా. నుక్కపోయారకు మా మంద ప్రభాకర్ అయిన వ్యక్తి ఉన్నాయి. ఏంది ఆ గాయనతోటి ఏమని చేస్తున్నావు నువ్వు? అడుక్కునే రకంగా అడగాలి, ఏం మాట్లాడుతున్నావు, ఏం లొల్లి పెడతాను, నాకు బయటికి పడతానే, నువ్వు ఏం లొల్లి పెడుతున్నావు అని ఆయన అన్నాడు. మా బయటికి మా కొడుకు వచ్చిండు. ఏందా నువ్వు లొల్లి, నేను రాత్రి వచ్చి రాత్రి అయినా పరిశాన్ చేస్తున్నావు, ఇప్పుడు పరిశాన్ వచ్చి ఆయనకు రాత్రి జ్వరం వచ్చింది అని చెప్పంగా కూడా నువ్వు ఇట్లా చేస్తున్నావు అని మా కొడుకు అనంగా కూడా ఆయన అదే ముచ్చట పెడతాను, నన్ను కొడతాడట, ఇది చేస్తాడట. కొట్టుడు కానీ నేను అది ఇంకేం చేయనో చేస్తాను, నేను కొట్టనే కొడతా మరి నిజంగా. నువ్వు అట్లా అంటే నేను ఏదో ఓపిక పడతానా నీ మాటలకైతే? ఏందా నేను దొంగతనం చేసినా, నీ కాగితాలు ఎత్తుకొచ్చుకున్నానా, నీ కాగితాలు ఇయ్యనా? ఇప్పుడు కూడా తీసుకొచ్చుకోపో, మీ మామని తీసుకొచ్చుకో, మీ చిన్న మామని తీసుకొచ్చుకో, మీ భార్యని తీసుకొచ్చుకో, ఇత్తపో పో, నువ్వు వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో, దయచేసి వెళ్ళిపో, నాకు ఇక్కడ నన్ను విసిగించక అని అనుకుంటే నేను వెళ్ళొచ్చిన ఆయన బయటికి వెళ్ళిపో, మన గేట్ పక్క పెట్టిన పోయిండు. ఆ మంద ప్రాకరైన పోవా అని పంపించాడు. మళ్ళా వాళ్ళ భార్యను వాళ్ళ బిడ్డని ఇద్దరిని తీసుకొని వచ్చాను నా దగ్గరికి. తీసుకొని వచ్చి అంకుల్ పెదనాన్న గిట్లా మా కాగితాలు ఇవ్వంటే నువ్వే ఎల్లగొట్టినావాట. ఎల్లగొట్టనా ఇంక మరి కుదువ పెట్టుకున్నా అంటాడు, పోలీస్ కేసు పెట్టినా అంటాడు. నాకు 5,000 లంచం మీద నాకు 5,000 ఎందుకు కొట్టిండు నాకు ఫోన్పేలా? కొట్టువన్నానా నేను? 50,000 ఇచ్చిన, నాకు 50,000 ఇచ్చినా అని చెప్పిండు. 50,000 ఎప్పుడు ఇచ్చారు నువ్వు చెప్పు. మీ పనులకు పెట్టుకుంటారు, మీ ఖర్చులు పెట్టుకుంటారు, స్టాంప్ డ్యూటీకి పెట్టుకుంటారు, కోర్టు కేసులకు పెట్టుకుంటారు, అన్నిటికి పెట్టుకుంటారు. ఇదేనా మీరు మాట్లాడే పద్ధతి? చెప్పమ్మా, మీరే చెప్పుండ్రి. నేను ఏది మీ బాబాయిని తీసుకొని రాపోండ్రి, మీరు వెళ్ళిపోండి అన్నారు. మీరు పద్ధతి కాదన్న మంద ప్రభాకర్ బయటకు కానీ నన్ను ఎందుకు విసిగించుతుండ అని ఆయన మంద ప్రభాకర్ అటు ఆయన కూడా చెప్పిండ్రు. అటు వేయండ్రు, సపరేట్ నీకు వచ్చిన. ఇక మళ్ళీ ఆయనే సోషల్ మీడియాలో నా మీద నన్ను ఇట్లా కొట్టిండు, తిట్టిండు, నన్ను నా కాట్లు పడ్డా అని. కొడితే కాట్లు పడతాయా? గీచుకున్నాడో ఏం చేసుకున్నాడు, నాకు ఆయన ముఖమే కనవాలి ఇప్పటిదాకా. ఇంట్లో ఫోటోలు పెట్టిండు అన్ని, నా ఫోటో పెట్టిండు, ఇంట్లో పెట్టి గోపాల్ రెడ్డిని ఇట్లా మోసం చేసిండు, మా కాగితాల దగ్గర ఉంచుకున్నాడు, కాగితాలు ఇవ్వంటే ఇత్తలేడు, రోజు దింపుతుండు రోజుల కొద్దని సోషల్ మీడియా పెట్టిండు.
నేను కుదవబెట్టినాను అన్న, కోర్టుల కేసు నడుతుంది, కోర్టులో ఇయ్యాలని చెప్పినా, నేను లోన్ తీసుకోవాలని చెప్పినా, నీకు ఏదన్నా కానీ మాకు బాధ ఉన్నది, మా ఇబ్బంది ఉన్నది అంటే కూడా ఇత్తలేడని చెప్పి సోషల్ మీడియాలో చెప్తాడు. అదేనా పద్ధతి చెప్పండి? ఒక పెద్ద మనిషి, ఒక అడ్వకేట్, ఒక లాయరు, ఒక రెడ్డి సంఘం పెద్ద మనిషి ఇట్లా చేస్తాడు అట్లా చేస్తాడని అందులో సోషల్ మీడియా మాట్లాడిండు. నా మీద పరువు పోయి పరువు నష్టం చేసి నేను డిఫమేషన్ కేసు చేస్తాను. ఇట్లా చేస్తే చీటింగ్ చేస్తా, చీటింగ్ కేసు చేస్తా. ఇట్లా చీటింగ్ చేస్తే న్యూసెన్స్ చేసిండు బజార్లో. ఇవన్నీ కంప్లైంట్ ఇస్తే ఇవన్నీ అవుతాయి. బిడ్డ, నువ్వు సోషల్ మీడియాలో చేసి ఇదేనా నువ్వు పెట్టేది? నాకు ఏ రాదు. నువ్వు సోషల్ మీడియాలో మాట్లాడినా కానీ ఇప్పుడు నేను మాట్లాడతాను. ఇప్పుడు సోషల్ మీడియా 3-4 రోజుల నుంచి రోల్ అవుతుందట. అలా సోషల్ మీడియా ఛానల్లో దింపుతుర్రట. ఇదేనా నువ్వు చేసేది? అలా ఎవరు ఎవరు చేస్తుర్రు, ఇది వాళ్ళు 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 అంటే నేనేం చెప్పాలి? ప్రతి ఒక్కరికి సందీప్ సందీప్ అని చెప్పానా? వెంకన్న వెంకన్న అల్లుడు సందీప్ ఏ ఊరు ఇవన్నీ నేను చెప్పుడు అవుతుంది. అడిగితే ఏం జరిగింది అడుగుతాను. నన్ను నిద్ర పోకుండా నా అభిమానులు ఛానల్లో చూసిన వాళ్ళు నన్ను అడుగుతుండ్రు. నిజంగా ఇవన్నీ వాళ్ళే విట్నెస్లు ఛానల్లోనే. ఇవన్నీ నేను దీన్ని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి దీన్ని ఈ ఛానల్ ఏ ఏ ఛానల్లో వచ్చినాయో, ఏ గ్రూపులు వచ్చినా గ్రూప్ వాళ్ళు అందరికీ అది చేసి ఎట్లా ఎందుకు ఎవరు ఎందుకు ఫార్వర్డ్ చేసిండు, ఈయన ఎందుకు పెట్టిండు, గ్రూపులు ఎందుకున్నారో ఇవన్నీ దాకా క్రైమ్ కింద బుక్ అవుతుంది. ఈ బాబు ఇటువంటి విషయాలు వేయకు, ఇప్పటికైనా విరమించుకొని మీ కుటుంబ విషయాలు ఏదైనా ఉంటే ఆ కాగితాలు ఏందో మీరు పరిష్కరించుకొని తీసుకుపోను. కానీ ఇట్లా చేస్తే మాత్రం ఇట్లనే 2 రోజులలో చేయకుండా మాత్రం నీ మీద పరువు నష్టం దావేస్తా, నీ మీద చీటింగ్ కేసు మాత్రం వేసేయడం ఖాయమవుతుంది. జాగ్రత్త సందీప్ గారు, జ్ఞాపకం ఉంచుకో, నువ్వు మళ్ళీ ఇటువంటి పనులు మాత్రం చేయకు. నేను మర్యాద ఇస్తున్నా, మర్యాద కాపాడుకో.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.